హాయ్ అండి, ఇదే మన రామకృష్ణ వెంచర్ అండి. రామకృష్ణ అపార్ట్మెంట్లు చూశారు కదా, ఈ వెంచర్లోనే మనకి ఓపెన్ ప్లాట్ ఉందన్నమాట. చూడండి, ఇవన్నీ చుట్టూ విల్లాస్ ఉన్నాయి. మనకి కాజా టోల్ గేట్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మన ప్లాట్ ఉంటుందండి. ఇది చూసి చూడండి, ఇది కూడా ఎయిటీ ఫీట్ రోడే. ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇది కూడా విల్లాస్ ఇవన్నీ. ఓకే, ఇవన్నీ విల్లాసే. గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళంతా ఉన్నారు ఇక్కడే. ఇందులోనే మనకి ఓ ప్లాట్ రెండు వందల రెండు గజాలు సేల్కి వచ్చిందనమాట. అది మంచి price, reasonable price, discounted price అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకే ఆ ప్లాటు. చూడండి, ఎందుకనంటే అది అన్ని డెవలప్మెంట్ అయి ఉన్నటువంటి వెంచర్లో మనకు ప్లాట్లు దొరకడం అంటే చాలా ఇదనమాట. చూడండి, రేపొద్దునైనా మనకి నలభై లక్షలు నలభై వేలు గజం ఈజీగా అమ్ముతుంది అనమాట. వన్ వన్ ఇయర్లో నలభై వేలు రూపాయలు అమ్మాలి. అది ఇప్పుడే ముప్పై ఐదు వేలు దాకా ఉన్నాయి. అండ్ మనం అయితే డిస్కౌంట్, మన ప్లాట్ అయితే డిస్కౌంట్ డిస్కౌంట్లో వస్తుంది. చూడండి, ఇదంతా విల్లా. దీనికి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్లాట్ అమ్ముతాం అనమాట. ఓకే, నీకు హైవే కూడా చూపిస్తాను, హైవే ఎంత దూరం ఉంది ఏంటి కూడా చూపిస్తాను. చూడండి, కాజాలో మన వెంచర్లు కూడా ఉన్నాయి. ఆ వెంచర్లలో కూడా ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే రామకృష్ణలో ఉన్నటువంటి ప్లాటే టాప్ ఉంటుంది అనమాట. ఇక్కడైనా బయట వెంచర్లలో కూడా అంద అందరూ ముప్పై వేలు అట్లా గజం అమ్ముతున్నారు. ఇది మనకి మంచి తక్కువ రేట్లో రావడానికి ఛాన్స్ ఉంది. ఓకే, మీకు నేను ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నా అంటే హైవే ఎంత దూరం ఉంది అనే దాని గురించి నేను తీస్తున్నాను. చూడండి, ఐదు నిమిషాల్లో మనం హైవేలోకి వచ్చాము. ఓకే, ఇదిగోండి, ఇది టెక్నో టవర్స్, రామకృష్ణ అని, రామకృష్ణ టెక్నో టవర్స్ అంటారు దీన్ని. ఇది కూడా ఓపెన్ అయిందంటే మాత్రం మంచి రేట్ వస్తుంది. ఇదిగోండి, అదే మీకు హైవే మీకు కనిపిస్తుందే, అది హైవే, అది హైవే అనమాట. Okay, thank you very much.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మనకి ఒక ఈ రామకృష్ణ వెంచర్లో, హౌసింగ్ వెంచర్లో ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి. అది వచ్చేసి మొత్తం రెండు వందల రెండు గజాలు ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. ఇది ఓల్డ్ లేఅవుట్ చూడండి, లేఅవుట్ అంతా రోడ్డు గీటు అయిపోయింది. రామకృష్ణ కాజా దగ్గర రామకృష్ణ వెంచర్లో ఒక ప్లాటు సేల్కి వచ్చిందనమాట. ఇది అన్ని డెవలప్మెంట్ అయిపోయింది, రీసేల్ అనమాట. ఇది రీసేల్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. దీని డెవలప్మెంట్ అయితే టోటల్గా అయిపోయింది. పవర్ గివర్ వచ్చేసింది, అంతే రోడ్లు కూడా అయిపోయినాయి, చుట్టూ ఇవన్నీ అయిపోయినాయి. ఈ రీసేల్ కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఒక నంబర్ కనిపిస్తుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేస్తే పూర్తి డీటెయిల్ చెప్తాం, ఆ ప్లాట్ చూపిస్తాం. తర్వాత ఏదైనా ఉంటే డిస్కషన్లో మాట్లాడదాం. Thank you very much.